Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే ఐదవ అంశం కౌసల్య సుమిత్ర కైకలలో ఎవరు పెద్దవారు, ఎవరు చిన్నవారు? సాధారణంగా దశరథుడి యొక్క రాణుల క్రమాన్ని చెప్పేటప్పుడు మనం ఇదే క్రమాన్ని చెబుతాం, కౌసల్య సుమిత్ర కైక అని. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం చూసినట్లయితే మనం ఈ క్రమాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది, కౌసల్య కైక సుమిత్ర అని. దశరథుడి యొక్క రాణుల ముగ్గురులో కౌసల్య ఎలాగూ పెద్దది, పట్టపురాణి కూడా. ఇక మిగతా సుమిత్ర కైకలలో కైక పెద్దది, సుమిత్ర చిన్నది అని మనకు అర్థమవుతున్నది. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు మనకి అరణ్యకాండలో కనిపిస్తాయి. ఎలా అంటే, సీతారామ లక్ష్మణులు అడవుల్లో సంచరిస్తూ ఉండగా విరాధుడు అనేటువంటి రాక్షసుడు సీతాదేవిని పట్టుకుని తన బాహువుల్లో బంధించి ఆమెను హింసిస్తూ ఉంటాడు. శ్రీరాముడు ఆ విరాధుణ్ణి చంపడానికి బాణప్రయోగం చేస్తూ లక్ష్మణుడితో ఒక మాట అంటాడు. యయాహం సర్వభూతానాం హితః ప్రస్థాపితో వనం అద్యేదానీం సకామాసా యామాత మమ మధ్యమా. లక్ష్మణ, అన్ని ప్రాణుల హితాన్ని కోరుకునేటువంటి నన్ను అడవులకు పంపించాలనేటువంటి కోరిక మన మధ్యమ మాతృమూర్తికి ఎందుకు కలిగిందో అంటాడు. ఈ శ్లోకంలో ఉన్న పదం యామాత మమ మధ్యమ, మమ మధ్యమ అంటే మధ్యమ మాత అంటే మధ్యమ మాతృమూర్తి. అంటే శ్రీరామచంద్రుడికి మధ్యమ మాతృమూర్తి కైక. కాబట్టి సుమిత్ర కైక కంటే తరువాతిది అని మనం భావించవలసి ఉంటుంది. ఇలాంటి పదప్రయోగమే అరణ్యకాండలో 16వ సర్గలో కూడా ఒక చోట మనకి కనిపిస్తుంది. ఆ సందర్భం ఏమిటంటే, సీతారామ లక్ష్మణులు పంచవటిలో పర్ణశాలను నిర్మించుకుని అక్కడ నివాసం ఉంటూ ఉండగా ఒకానొక సమయంలో రామలక్ష్మణులు భరతుడి గురించి ప్రస్తావన చేసుకుంటూ ఉంటారు. భరతుడి యొక్క సద్గుణాలని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. భరతుడు మంచివాడని, సకల సద్గుణ సంపన్నుడని, బంధుమిత్రుల ఎడ అపారమైనటువంటి ప్రేమ కలవాడని చెప్పుకుంటూ ఉండగా లక్ష్మణుడికి కైక గుర్తుకు వచ్చి ఆ కైకను నిందిస్తూ ఉంటాడు.
అప్పుడు శ్రీరామచంద్రుడు లక్ష్మణుణ్ణి వారిస్తూ, లక్ష్మణ, నతే అంబా మధ్యమాతాత గర్హితవ్యా కథంచన తామేవ ఇక్ష్వాకునాథస్య భరతస్య కథాం కురు అంటాడు. లక్ష్మణ, నతే అంబా మధ్యమాతాత, మన మధ్యమ మాతృమూర్తి అయిన కైకను గురించి ఇప్పుడు నువ్వేమి దుర్భాషలాడకు. ఆమెను గురించి ఏమన్నా నేను సహించను. మనం ఇప్పుడు భరతుడి యొక్క సద్గుణాల గురించి చక్కగా సరదాగా ముచ్చటించుకుంటున్నాం. ఆ సంతోషకరమైన వార్తలే చెప్పు, వాటిని గురించే మనం మాట్లాడుకుందాం అన్నాడు. అంతే తప్ప మధ్యమ మాతృమూర్తి అయిన కైకను గురించి నిందించవద్దు అన్నాడు. కాబట్టి ఇక్కడ కూడా కైకను మధ్యమ మాతృమూర్తిగానే చెప్పడం జరిగింది. అంటే ఈ క్రమాన్ని బట్టి చూచినట్లయితే దశరథుడి యొక్క రాణులని మనం కౌసల్య, కైక, సుమిత్ర అనేటువంటి క్రమంలోనే చెప్పుకోవాలి. ఎందుచేతనంటే సుమిత్ర కంటే కైక పెద్దది, కైక కంటే సుమిత్ర చిన్నది. కాబట్టి కౌసల్య, కైక, సుమిత్ర అనేటువంటి క్రమాన్నే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ధన్యవాదాలు.